తెలుగు కలర్ చిత్రాల చరిత్రలో తొలి జేమ్స్ బాండ్ తరహా చిత్రం కిలాడి బుల్లోడు. నటభూషణ శోభన్ బాబు నటించిన ఈ చిత్రంలో చంద్రకళ హీరోయిన్. నందమూరి రమేష్ దర్శకత్వంలో నందమూరి సాంబశివరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. తెలుగులో తొలి కౌబాయ్ చిత్రంలో నటించిన ఘనత పొందిన శోభన్ బాబు సరిగ్గా సంవత్సరం తర్వాత తొలి జేమ్స్ బాండ్ కలర్ చిత్రంలో నటించడం గమనార్హం. శోభన్ బాబు విగ్గు లేకుండా నటించిన తొలి సినిమా కిలాడి బుల్లోడు. ఈ చిత్రం షూటింగ్ అత్యధిక భాగం ముంబైలో జరిగింది. కైకాల సత్యనారాయణ విలన్గా నటించారు. అత్యధిక బడ్జెట్తో రూపుదిద్దుకున్న కిలాడి బుల్లోడు చిత్రం 1972 జూన్ 2న విడుదలైంది. యావరేజ్ టాక్తో ఈ చిత్రం ఆడుతుండగా సరిగ్గా 3 వారాల శోభన్ బాబే నటించిన మరో చిత్రం మానవుడు దానవుడు రిలీజ్ అయింది. ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో కిలాడి బుల్లోడు జోరు మరింత తగ్గింది.